Hi friends, welcome to YVR mobiles. మన YVR mobiles లో వచ్చేసి ఇంకో పార్సల్ అయితే మనకు వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం అయితే పార్సల్ అయితే వచ్చిందండి. మనకు వచ్చేసి పార్సల్ పెట్టిన బ్రదర్ పేరు వచ్చేసి మన కిరణ్ గారు. కిరణ్ గారు అయితే మనల్ని నమ్మి 2 డేస్ బ్యాక్ అయితే మనకు వాట్సాప్ లో డీటెయిల్స్ అయితే పెట్టడం జరిగిందండి. అన్న బ్రదర్, మన దగ్గర oppo reno 10 pro ఒకటి ఉంది, 12 GB RAM, 256 GB. ఈ మొబైల్ అయితే కొంచెం మనీ అవసరం ఉండి సేల్ అయితే చేస్తున్నాను. మీరు అమౌంట్ చెప్తే మనం ఇక్కడ నుంచి పార్సల్ పెడతానని చెప్పి చెప్పారు. అమౌంట్ మనం చెప్పడం జరిగింది. అన్నకు నచ్చిన తర్వాత మనకైతే పార్సల్ పెట్టారు. ఈ రోజు అయితే మనకు, ఈ రోజు కాదు ఇప్పుడే జస్ట్ now parcel అయితే రిసీవ్ అయింది. సో వీడియో పెట్టడం జరుగుతుంది. మీ ముందరే లైవ్ లో అన్బాక్స్ చేద్దాము. దీంట్లో మొబైల్ చూడండి మీరు ఒకసారి. So guys, Oppo Reno 10 Pro అయితే రిసీవ్ అయింది. దీనికి ఇంకా వారంటీ ఉందని చెప్పారు బ్రదర్. చెక్ చేద్దాము. ఒక టేప్ వేస్తారా? గ్రే కలర్ అండి. Oppo Reno 10 Pro మనకైతే చార్జర్ తో పాటు వచ్చింది. ఇంకా మొబైల్ కండిషన్ కూడా ఏం సూపర్ ఉందండి. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, అలాగే డెడ్ కూడా లేదు. చాలా నీట్ కండిషన్ ఉంది మొబైల్ అయితే. Oppo Reno 10 Pro మంచి కెమెరా క్వాలిటీ, అలాగే మంచి ప్రాసెసర్ తో వస్తుంది అయితే. ఓకే, Oppo Reno 10 Pro చూడొచ్చు మీరు. 12 GB RAM, 256 GB అండి. గ్రే కలర్, చాలా నీట్గా ఉంది మొబైల్ అయితే. కెమెరా కావచ్చు, బ్యాక్ ప్యానల్ కావచ్చు, అలాగే సైడ్ బాడీ కావచ్చు, అలాగే డిస్ప్లే కావచ్చు అండి. చాలా నీట్గా ఉంది మొబైల్ అయితే. ఎవరైనా కావాలంటే మన షాప్ లో అవైలబుల్ ఉంది. ఇక దీని ప్రైస్ వచ్చేసి Oppo Reno 10 Pro కేవలం అంటే కేవలం 19,500కి అయితే అవైలబుల్ ఉందండి. 19,500. ఇదైతే ఫిక్స్డ్ రేట్, దయచేసి బార్గెన్ చేసి చేయదండి. 12 GB RAM, 256 GB, Oppo Reno 10 Pro అండి. ఎవరైనా కావాలంటే మన షాప్ లో అవైలబుల్ ఉంది. అలాగే తెలుసు కదా మీకు, ఒకవేళ దగ్గర కస్టమర్ అయితే షాప్ విజిట్ చేయండి. దూరం అయితే ఎంత దూరమైనా సరే జస్ట్ ఫోన్ పే కొట్టేయండి, ఎంత దూరమైనా సరే పార్సల్ పెట్టడం జరుగుతుంది. లేదు మీ మొబైల్ ఏదైనా సరే సేల్ చేయాలన్నా కూడా మనకు వాట్సాప్ లో దాని డీటెయిల్స్ పెట్టండి, ప్రైస్ అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ప్రైస్ నచ్చిన వెంటనే అక్కడ నుంచి మీరు ఇంత దూరం రాని అవసరం లేదండి, అక్కడ నుంచి పార్సల్ అయితే పెట్టేయండి. పార్సల్ వచ్చిన వెంటనే ఎలాగైతే మనం కిరణ్ గారికి అయితే అమౌంట్ ఎలాగైతే పే చేస్తానో అలాగే మీకు కూడా పే చేస్తానండి నమ్మకంగా. మన కిరణ్ గారు అయితే మన మీద చాలా నమ్మకంతో మొబైల్ పంపించడం జరిగింది. ఇలా ఎవరికైనా సరే మంచి మొబైల్స్ కావాలంటే మన అడ్రస్ వచ్చేసి YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి అండి, అనంతపురం జిల్లా, Andhra Pradesh. Okay friends, thank you, thank you all.